ఇక్కడ కూర్చున్నటువంటి తండ్రులకు తల్లులకు హృదయపూర్వకంగా దండములు. భగవతి విషయము నేను ఇందామని వచ్చిన, చెప్పుదామని లేదు, నా దగ్గర ఏం సరుకు లేదు. అక్షరమే తల్లి, అక్షరమే తండ్రి, అక్షరమే మంచి లక్షణం అని చదువురాదు, అది పెద్ద మాట, కొరతనే అది ఉన్నది. దేవుడు అనేవాళ్ళు మహాత్ముల చేత ఇంటే మనకు అమృత ముత్యాలైనటువంటి మాటలు దొరుకుతాయి. ఎట్లా దొరకాలి ఎట్లా దొరకాలి అని చాలా చాలా మనకు కూడా ఒక ఆకలి ఉండాలి. ఈ తెల్లవారు లేచిన నుంచి మధ్యాహ్నం వరకు ఇంత తినే ఆకలి కాదండి, ఇది సనాతనమైన ఆకలి, మహాత్ముల చేత అయిన ఆకలి, అది ఇంటే బాగుపడే ఆకలి, అది కొరత లేని ఆకలి. అది కొనుక్కుంటే ఇక మళ్ళీ దొరకదు. ఎందుకు దొరకదు? తిరిగి రాని ప్రయాణం ఉండదట. మహాత్ములు చెప్పంగా ఇనుడు మనకు తెలియదు. అయితే వైకుంఠంలో ఒక మహాత్ముడు కూడా ఎట్లా పోవాలి, వైకుంఠం ఎట్లా చేరాలి అని చాలా మందికి ఉంటుంది. మనమందరం కూడా కొంచెమన్నా మనకు మహాత్ముల చేత మనం బాగుపడాలి, మహాత్ముల చేత మనకు మంచి మాటలు దొరకాలి అన్నట్టు కూడా చాలా మందికి ఉంటుంది. నారదునికి కూడా ఆ బుద్ధి పుట్టిందట. అయ్యో వైకుంఠం పోయి నారాయణమూర్తిని ఏమన్నా అడిగి రావాలి, అడిగేస్తేనే ఈ మహాత్ముల వీతులు అందరూ మానవులంతా తరించుతారేమో అని పాపం మా నారదుడు బయలుదేరి వైకుంఠం పోయిండట. వైకుంఠంలో శంపక్షేతి పెట్టుకొని నారాయణమూర్తి కూర్చున్నాడట. ఎందుకు కూర్చున్నావు అయ్యా గట్లా అంటే, ఏం చేయాలి, నా దగ్గర కోలొస్తారు అందరూ వైకుంఠం వైకుంఠం అంటారు, వస్తామంటారు, కానీ నా దగ్గర కోలరారు. అయ్యో నీ దగ్గరికి రాని వాళ్ళు ఉంటారా, ఎందరో వస్తారు, మస్తు మంది గుంపుల గుంపులు వైకుంఠం వస్తామన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అన్నాడట నా ఎవరు నారదుడు. పరమాత్ముడు ఏమన్నాడట, ఎవరినన్నా మరి తోలుకొచ్చే ప్రయత్నం చెయ్యి అంటే, ఓ నేను గుంపుల గుంపులు తీసుకొస్తాను బయలుదేరిండట. పాపం చిన్నగా ఓ పల్లెటూరు పోయిండట. పల్లెటూరు పోయే వరకల్లా ఒక పిల్లగాడు ఇట్లా ఆందోళనగా కూర్చుండి ఏడుస్తాడట. నాయన ఎందుకు ఏడుస్తున్నావు అంటే, మా అమ్మ కొట్టింది అన్నాడు. మీ అమ్మ కొడితే ఏడుస్తున్నావు, మరి నేను దొరకపోతా వస్తావా అన్నాడట. యాడికయ్యా అంటే, వైకుంఠం తీసుకపోతా నాయన అన్నాడు. నేను వైకుంఠం ఎందుకంత, మా అమ్మ కొట్టింది మళ్ళీ దొరకపోదా ఇంట్లో, నేను వైకుంఠం ఎందుకు వస్తా అన్నాడు. ఆ చిన్న పిల్లగాడైనా అమ్మ మీద ఆధారపడ్డాడు. మనమందరం కూడా భగవంతుని మీద ఆధారపడాలి. ఆధారపడితే తోలుకపోతాడని మనకు నమ్మకం ఉంటుంది. ఇటువంటి మహాత్ములు, ఇటువంటి సత్సంగాలు, ఇటువంటి సమావేశాల కాడనే దొరుకుతాయండి. అంగట్ల సూది కూడా కొట్టుకొని ఇంట్లో వచ్చి దేవుడు అడిగిందట, ఎట్లా దొరుకుతుంది సూది? అంగట్లనే ఉంది బాయ్, అంగట్లో పోయిన సూది ఇంట్లో దొరుకుతుందా అన్నట్టు మహాత్ములు చెప్పినప్పుడు చాలా మంచి మాటలు విని అటువంటి భాగ్యం మనకు కూడా కలగాలి, మనకు కూడా ఇటువంటి అదృష్టం దొరకాలి. ప్రయత్నం చెయ్యాలి. ప్రయత్నం చెయ్యంది ఏది కాదండి. మనము ముందుగల్లా డబ్బాల బియ్యం ఉన్నాయి, బాయిల నీళ్ళు ఉన్నాయి, అన్నం వండుకోవాలి. ప్రయత్నం చేస్తేనే వండుకుంటాం కదా. మరి ఇటువంటి సత్సంగాలప్పుడు వస్తేనే కదా మాటలు, మంచి మంచి మాటలు మహాత్ముల దగ్గర దొరికేవి. ఆ పిల్లగాడు మా అమ్మ దొరకపోదా అంటే అడికెళ్ళి బయలుదేరిండట నారదుడు. మళ్ళీ ఒక ఊరికి పోయే వరకల్లా ఒక ఆయన చప్పుడేక ఇట్లా తలకు చేతులు పెట్టుకొని కూర్చున్నాడు. ఎందుకయ్యా కూర్చున్నావు అంటే, ఏం చేయాలయ్యా, నేను ఎంత కష్టపడి సంపాదించినా ఐదుగురం బతకాలండి నా రెక్కల మీదకి, మరి ఐదుగురు బతకాలి, నేను ఏం చెయ్యాలనో నాకు ఏం శాతనైతలేదు, ఏం చాలా కష్టమవుతుందంటే అట్లనా మరి నేను దొరకపోతే వస్తుంది. యాడికయ్యా మనం అందరం కూడా మీకు అందరికీ అనుభవం, ఎడికి గడవ సత్సంగం చెప్తాను పోదామంటే ఏమవుతుంది, ఏమిస్తారు, ఏమిచ్చుడు కావాలి మనకి, ఏమచ్చుడు ఏమిచ్చుడు, ఇచ్చేం చేసుకుంటావు వస్తేం చేసుకుంటావు. ఒక కోటీశ్వరుడట, పెద్ద శ్రీమంతుడట, పెద్ద శ్రీమంతుడు తెల్లదనక నిద్ర పడతలేదట, లేచి కూర్చున్నాడట. భార్య అన్నదట, ఏమయ్యా ఎందుకు లేస్తలేవు అంటే, పిచ్చిదానా ఇరవై ఒక్క పిడి దాకానే ఉన్నది మన దగ్గర ఆదాయం, ఇరవై రెండు పిడిలోడు ఏం తినాలి, ఇరవై రెండు పిడిలోలు కూడా మనమే సంపాదించాలి. సంసారం అంటే గట్ల పట్టుకొని ఉంటాం కాబట్టి అందరు కాదు, మీరు అందరు మంచి వాళ్ళు. చెప్తున్నట్ల సైజు చూస్తే ఎట్లుంటుందో దాని సంగతి ఏందో చెప్తాను. ఈయన కూడా మంచి వయసున్న పిల్లగాడే నాయే ఐదుగురిని దాదాలి అంటే నాకు వశమైతే లేదంటే, అంటే మరి వశమైతే లేదంటే మరి వస్తావయ్యా, ఏమి ఇస్తారు అడిగి వస్తే? ఏం కాదు, వైకుంఠం పోయినాక నీకు ఇంకా మళ్ళీ జన్మ ఎక్కడదండి వైకుంఠం అంటే. వైకుంఠమా, అర్ధ ఫల సంచి నా భుజం మీద వేసుకొని వేసుకొని వచ్చి నా పిల్లలను చదువుకుంటా భార్యను చదువుకుంటా నాకెందుకయ్యా వైకుంఠం అని నాలుగు మాటలు పెట్టిండట నారదుని. అయ్యో నా కర్మమా, నేను గుంపులు తోలుకొస్తా అని చెప్పిన, నారాయణమూర్తికి గుంపులను తోలుకొస్తా అని చెప్పింది. వీడికి వచ్చేంతకు అర్ధ ఫల సంచి వేసుకుంటాను, పొలగాన్ని అడుగుతలేమో మా అమ్మ తోలుకపోదాను, ఇకేం చేయాలి అని మళ్ళీ ఒక ఊరికి పోయింది. ఊరికి పోయినాక ఏమన్నాడట, ఆడికి వరకాల ఒక ముసలాయన తలక్షతలు పెట్టుకుని వాకి ఇట్లా కూర్చున్నాడు. నలుగురు కొడుకులట. అందరికీ అనుభవేనండి ఇదంతా. కొడుకులు ఎట్లా సాస్తారో కొడుకులను మనం ఎట్లా సాధినామో మైకు లేదండి.
పెట్టుకో పెట్టుకో. ఉన్నది ఉన్నది వస్తుంది.
అయితే మనం ఎట్లా సాధినామో కొడుకులను మనకెట్లా ప్రయత్న పడుతున్నామో మనని గట్ల ఎట్లా సాగుతుందో లోకమందరికీ తెలుసు ఈ కథ. అనుభవం ఉన్నోళ్ళు ఉన్నారు ఇంట్లో, అనుభవం లేని వాళ్ళు ఉన్నారు, కొడుకులు కోపానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొడుకులు ప్రేమగా చూసిన వాళ్ళు ఉన్నారు. ఆయన తల చేతులు పెట్టుకుంటే ఎందుకు పెట్టుకున్నామంటే, ఏం చేయాలయ్యా నాకు సావత్తలేదు, నలుగురు కొడుకులు వంతులు పెట్టుకున్నారు, ఇవాళ చిన్న కొడుకు వంత అయిపోయింది, పెద్దోని ఇంటికి పోవాలి, వాడు వచ్చి తోలుకపోలేదు, ఇది అన్నం పెడతలేదు, పన్నెండు అయింది నా కొడుకు తింటాడు, నాకు అన్నం పెడతలేదు అని. అయ్యో కర్మమా ఒక్క పూట పెడతలేదు, మరి అట్లయితే అట్లా నేను దొరకపోతే వస్తావా అన్నాడు. యాడికయ్యా అన్నాడు. వైకుంఠమయ్యా వైకుంఠం, నాకెందుకయ్యా వైకుంఠం, ఇప్పుడు రావితే వంత వచ్చినోడు దొరకపోడు, అవన్నీ గాయంత సోలేదు, నన్ను కాదు తనకు గాయంత సోలేదా అన్నాడు.
ఆయన నాలుగు మాటలు పెట్టిండట. నా కర్మమా, మూడు ఉండ్రల పోతే మూడు పడకపాయ, నాలుగో ఒక ఊరికి పోయి చూస్తాను పోయింది. పోయే వరకు ఒక సావుకారి చిన్నగా దుకాణం పెట్టుకొని కూర్చున్నాడు. ఏమయ్యా ఏమయ్యా కదా దుకాణం పెట్టుకున్నావు, నీకు ఏమి మనేదేమో బాగా మనేది పడుతున్నావు, ఏం చేయాలి, ఊరికో పల్లెకో ఇత్తో ఇనమో, పైసా కిందికో పైసా మీదికో ఎట్లనో కొంటున్నా బేరం చేస్తున్నా, కానీ సంతానం లేదయ్యా కదా ఒక్కటే వచ్చింది నాకు గోస అన్నాడు. అయితే సంతానం అయితే ఏం చేస్తావయ్యా, ఒక్క పిల్లగాడు పుట్టి నాన్న అని పిలువని, అప్పుడు తప్పకుండా వైకుంఠం వస్తా, నేను ఉండనే ఉండ ఈడ, నాకేమున్నదయ్యా ఈడ, ఒక్క నాన్న అని పిలుచుకుందామని కోరికే ఉన్నది తప్ప నాకు ఇంకోటి ఏం లేదు. మనందరికి కూడా ఏం కోరిక లేదు, ఎప్పటికీ తిన్నది అరగాలి, కంటి నిండా నిద్ర పోవాలి, పిల్లలందరూ చల్లగా బతకాలి. ఇదానికి అనేది మనం బతుకుంటే మహాత్ములు చెప్తారు, నీ శ్వాస ఎట్లా తీసుకుంటున్నావో ఎట్లా ఇడిచి పెడుతున్నావో, ఇరవై ఒక్క వెయ్యి ఆరు ఆరు వందల సార్లు మన శ్వాస విడిచి ఇడిచి పెడుతున్నామని మహాత్ములు చెప్పినట్టు దాంట్లో ఏ శ్వాసకు భగవన్నామం చెయ్యకపోతే నీకు ఇస్తనే దొరకకపోయే, ఇక్కడ ఇస్త దొరకుడు ఏమంత సుతారమండి, తిరిగి రాని ప్రయాత్రానికి ఇస్త దొరకాలి కానీ అని చెప్పినట్టు ఆయన కూడా నాకు సంతానం లేదయ్యా, ఒక్క పిల్లగాడి గిట్ట పుట్టి నాన్న అని పిలువని తప్పకుండా వస్తానడు. ఏం చేస్తావయ్యా అప్పుడు అంటే, ఏ నువ్వు ఎప్పటికి ఏడికి దొరకకపోతే కాడికి వస్తా, నేను ఉండనే ఉండ ఇటు అంతలు అన్నాడు. పాపము ఈయన పుణ్యం కాకుండా నారదుని పుణ్యం అంతా దార పోసి ఓ సంతానం కల్పించిండట. సంతానం కల్పించగానే పిల్లగాడు పుట్టిండట. పుట్టినాక నాలుగేళ్ళకి వచ్చింది. వస్తానయ్యా నాకు కూడా రావన్ననే బుద్ధి ఉంది, నాన్న అని పిలిచిండు, కానీ కొంచెం పెద్దగా అయినాక వస్తా, ఒక్క నాలుగేళ్ళుగా నాలుగేళ్ళు అయినాక వస్తా అన్నాడు. మళ్ళీ నాలుగేళ్ళకి వచ్చిండు. అందుకే ఈ సత్సంగాలు ఈ ఈ ఆశ్రమాలు పుట్టినే అందుకొరకు కావచ్చు అనుకుంటా నేను. మహాత్ములు అందుకొరకే వీళ్ళు కొసరంగా కొసరంగా నన్ను దొరకకపోతారా అని. ఇక మనం ఎట్లా దొరుకుతున్నామో తెలుసుకుందాం. ఆయన అయితే మళ్ళీ నాలుగేళ్ళకి వచ్చిండట. నాలుగేళ్ళకి వచ్చే వరకు పిల్లగాడు పదేళ్ళ పిల్లగాడు దాకా అయింది. అయినాక వస్తావా? వస్తానయ్యా, పిల్లగాడికి కింది అక్షంతలు పడితే రాని వస్తా, నాకేం లేదయ్యా గదొక్కటే. తల్లిదండ్రుల కోరికలు ఎట్లున్నాయో ఇట్లా అక్షంతలు పడితే అయిపోయి, ఎందుకంటే అటు పడంగానే ఇటు పడతాయి, ఆ అక్షంతలు అటు పడతాయి, ఈ అక్షంతలు ఇటు పడతాయి. మా అయ్యను గోవిందరాజు అను లగ్గం చేసిన తెల్లారే గోడ పెట్టాలి, కోడలు కొత్తగా కనబడుతుంది. లగ్గం చేసిన తెల్లారి అక్షంతలు వేయంగానే పదహారు పండుగలు వేయంగానే గోడ పెట్టాలని చెప్పి అందరికీ అనుభవాలు ఈ కథలు, నాదొక్కటే కాదు మనదొక్కటే కాదు. అన్నాక ఆయన వాళ్ళు అది అక్షంతలు వేస్తాడేమో అనుకుని ఆయన పెళ్ళి అయింది. పెళ్ళి అయినాక వచ్చే వరకు ఏమైంది, చచ్చింది. ఈత సౌకర్యం చచ్చింది. కానీ సచ్చినా ఆయన ఏడికోపోడు, బాగా బలపత్రమైన సంసారం పట్టుకున్న వాళ్ళు ఆనాడు కాదు ఈనాడు కాదు, మన జన్మాలు కూడా గసంటియనట. పతాకం దాని మీదనే ఎక్కువ ప్రేమించింది ఏ దానికో అదే పుడతామట, అన్నీ పుడతామట. నాకు తెలియదు మార్పులనంగా నేను ఇంత కానీ. అయితే ఈయన సచ్చిండు ఈ టంకల్ని యాన్నో ఉంటాడు అనుకొని చూసే వరకు పోత అయి పుట్టిండు. పోతకు పోతుకు కూడా పూర్వజ్ఞానం కల్పించి, అయ్యా ఇప్పుడన్నా వస్తా వస్తుంటినయ్యా, ఊరుకో పల్లెకో ఇత్తో ఇదినమో పైస కిందికో మీదికో పోరడు కొనుక్కునే నా మీద వేసుకొని అత్తడై పూటే పోతాయి పుట్టినా అన్నాడు. మరి ఎప్పుడయ్యా ఒక్క నాలుగేళ్ళు కానీ చెట్టు కడతాడు, నేను తప్పకుండా వస్తాను. సరే అనుకోని కర్మమాని ఒక్క జీవునన్నా దొరకపోకపోతున్నా. మనందరి బతుకులు కూడా మాటలు చెప్పినప్పుడు నాలుగు మాటలు మనం భావించుకోవాలి, బాగుపడాలి, మన జన్మలు ఎందుకు వచ్చినాయో తెలుసుకోవాలి. మాటల చేత నా సొంటి కాదండి, నాకు ఏదో వట్టిగా ఎత వస్తే తప్ప కథ పూర్తగా లేదు. కథ ఉండాలి, ఎత ఉండగానే ఏం లాభం? అంగట్ల అవ్వ అంటే వండుకుంటాం బిడ్డ, అంగట్ల అవ్వని ఎవరని పిలుస్తామండి? మాటల దగ్గర పోతే మనకి ఇన్ని మంచి మాటలు దొరుకుతాయి, మంచి విషయాలు దొరుకుతాయి. మళ్ళీ నాలుగేళ్ళు అయినాక వచ్చే వరకు ఇంత పోతు చచ్చిందట. ఇంత పోతు చచ్చే ఏం దొరకాలే చూసేవరకల్లా కుక్క అయి పుట్టింది. అయ్యా పూర్వజ్ఞానం కల్పించి ఇప్పుడన్నా వస్తావు వస్తుంటినయ్యా. ఇంటెనక తలుపు పెట్టి అది కోడలు కోరు గదానికే వచ్చింది నా గోస. అబ్బా ఇప్పుడు అందరు ఏమంటావు, మీ అమ్మ ఏం చేస్తుంది, కుక్క కావాలంటారు. అవ్వా అప్పటి పేరే వచ్చినట్టున్నది నా అందాజ చూస్తే, కుక్క కావాలంటుంది ఏం చేస్తుంది అంటారు. ఇక అత్త ఏం చేయను కోడళ్ళకు తెలుసు, మళ్ళీ వాళ్ళ అత్తలైనాక వాళ్ళకి తెలుసు కోల సంగతులైన. ఇంత నాలుగేళ్ళకి వచ్చి మరి ఎట్లనయ్యా, ఒక్క నాలుగేళ్ళు కానీ కోడలు కోరిక ఇంటెనక దర్వాజా పెట్టానని తెలుస్తుంది. అప్పటికే తప్పకుండా వస్తానయ్యా, నేను తిరిగి రాను ప్రయాణం నీతోనే వస్తా. నాలుగేళ్ళు కానన్నాడు. నాలుగేళ్ళకు మళ్ళీ వచ్చింది, సచ్చిందట ఇంత కుక్క. యాన్నో ఉడతాడు ఈ టైం లేటైతే లేడు, ఇడికేలు పోలే. ఎందుకు పోలేదు? బలపత్రమైన సంసారం పట్టుకున్నాడు, ఇడికేరని పోతాడు పోడు అనుకొని చూసే వరకు బండ కింద పురుగై పుట్టింది. ఆ పురుగును తీసి మంచి గడికి అరచేతులు వేసుకొని పూర్వజ్ఞానం కల్పించి వస్తారా, నేనే దొరికినా ఇవ్వలేరా, భూమి మీద లేరా, నన్నే పట్టుకున్నావు రామ రామ, ఏ అవతారం ఎత్తినా నన్నే పట్టుకున్నావు, నా పొల్లలుగా నన్ను చూస్తానని బండ కింద ఉండి గిట్లా చూసుకుంటా నా పిల్లలని నేను అనుకుంటే పురుగైతే కూడా నన్ను బతకరిస్తలేవు, నాకెందుకయ్యా వైకుంఠం అని నాలుగు మాటలు పెట్టిందట పురుగైనాక కూడా. అయ్యా మనమందరం ఏం